పంచలోహ తాళి చైన్ న్యూ డిజైన్, కొత్త డిజైన్ ఉంది. దసరా స్పెషల్. మేకింగ్ చేసి ఇస్తారు, చేసినది ఉండదు. 2050 పడుతుంది. ఈ స్క్రీన్ షాట్ చేసి పెట్టండి, మీకు నచ్చితే సేమ్ డిజైన్ చేసిస్తారు. 2050 పడుతుంది, 500 అడ్వాన్స్. దసరా స్పెషల్ 2 బ్యాంగిల్స్ ఫ్రీ ఉంది. దసరా స్పెషల్ 2050 చైను, 500 అడ్వాన్స్ అయ్యేలా వన్ డే పడుతుంది చేసేనిగా. 2 బ్యాంగిల్స్ ఫ్రీ ఉన్నాయి. మీ సైజ్ చెప్తే ఆ సైజ్ చేసిస్తా బ్యాంగిల్స్ కూడా. 500 advance, making one day. Making చేసిస్తారు, చేసినట్టు ఉండవు.